హలో అండి, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు క్యారెట్ పచ్చడి చేస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, నువ్వులు, ఒట్టిమిరకాయలు వేసి నూనెలో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇది బాగా ఫ్రై అయిపోయింది. మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకొని 2 టమాటాలు, 1 ఎర్రగడ్డ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 4-5 క్యారెట్ తురిమిన తురుము వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి సన్నని మంట పైన. ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకున్న నువ్వుల్లో కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుము కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, కరివేపాకు, 2-3 ఒట్టిమిరకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా బాగా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. నువ్వులు క్యారెట్ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.